ఈరోజు మనం రాశి మరియు లగ్నం ఎలా కనుగొనాలి అనేది చూసుకుందాం, ఓకేనా? సో రాశి అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మన రాశి అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు రాసుకుందాం. ఫస్ట్ మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. మీరు అనుకోవచ్చు ముందే రాసి పెట్టుకోవచ్చు కదా అని, మీకు ప్రాక్టీస్ అవ్వడానికి నేను రాస్తున్నానండి. మీకు డైలీ ప్రాక్టీస్ ఉండాలి, డైలీ చూస్తూ ఉండాలి, అప్పుడే మీకు ఈజీగా అసలు ఇవేం లేకుండా అయినా సరే ఇది మేషం ఇల్లు, ఇది తుల ఇల్లు అన్నట్టు మీకు అలవాటు అవుతుందని నేను రాస్తున్నాను. వృశ్చికం, ధనస్సు. మీరు కూడా డైలీ రాయాలి, డైలీ రాశి చక్రం రాస్తూ ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మకరం, కుంభం, మీనం. డైలీ మీకు ఇవి రెండు కుజుడి ఇల్లులు, ఇవి రెండు శుక్రుడి ఇల్లులు, ఇవి రెండు బుధుడు, ఇది వచ్చేసి రవి, ఇది చంద్రుడు, ఇవి రెండు వచ్చేసి శనిలు, ఇవి రెండు వచ్చేసి గురుడు హౌసెస్. ఇలా మీరు గుర్తు చాలా ఫాస్ట్గా చెప్పేటట్టు ఉండాలి, ఓకేనా? ఇప్పుడు మనం గ్రహాలు వేసుకుందామండి. గ్రహాలు ఎగ్జాంపుల్కి మీకు వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గురుడు ఉన్నాడు అనుకుందాం, ఇక్కడ శుక్రుడు, ఓకే ఎగ్జాంపుల్కి వేస్తున్నాను. ఇక్కడ కుజుడు, ఇక్కడ వచ్చేసి సూర్యుడు, ఓకే ఇక్కడ శని పెట్టుకుందాం, ఓకే ఇంకేమున్నాయి, బుధుడు, ఓకే ఇక్కడ బుధుడు పెట్టుకుందాం, ఓకే ఇంకా రాహుకేతువులు, ఇక్కడ రాహు, ఇక్కడ ఆపోజిట్. ఎప్పుడైనా గమనించండి, రాహుకి ఆపోజిట్ కేతు ఉంటుంది కంపల్సరీ, ఓకేనా? ఇవన్నీ గ్రహాలన్నీ సవ్య దిశలో ఇలా వెళ్తుంటుంటే రాహుకేతులు మాత్రం అపసవ్య దిశలో వెళ్తుంటాయి, ఓకేనా? ఇది మీరు మైండ్లో పెట్టుకోవాలండి, ఓకే. ఇప్పుడు చంద్రుడు ఎక్కడ ఉంటే అది మన రాశి అవుతుంది, ఓకేనా? చంద్రుడు ఇప్పుడు మనం చూద్దాం. చంద్రుడు వచ్చేసి మకరం, సో నాది మకర రాశి అవుతుందన్నమాట అది, ఓకేనా? చంద్రుడు ఏ రాశిలో ఉంటే అంటే పుట్టినప్పుడు, మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది పుట్టిన అది మన వాళ్ళ రాశి అవుతుందన్నమాట. ఓకేనా? రాశి అయిపోయింది కనుక్కోవడం. అది కూడా చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే అది మన నక్షత్రం అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఏమేమి నక్షత్రాలు ఉంటాయి అంటే నిన్ననే మీరు నేర్చుకున్నారు కదా. సో ఇక్కడ ఉత్తరాషాఢ అయిపోతుంది, ఇక్కడ ఉత్తరాషాఢ, ఇక్కడ శ్రవణం, ఇక్కడ ధనిష్ట ఉంటుంది. ఓకే, సో ఈ శ్రవణం నక్షత్రంలో ఉంటే శ్రవణం ఎవరి నక్షత్రం? చంద్రుడి నక్షత్రం. సో చంద్రుడు చాలా బలంగా ఉన్నాడని అర్థం. చంద్రుడే కాదు, ఏ గ్రహమైనా సరే, ఓకే, ఏ గ్రహమైనా సరే వాళ్ళ నక్షత్రంలో ఉన్న, వాళ్ళ స్వక్షేత్రంలో ఉన్న, ఉచ్చస్థితిలో ఉన్నా సరే, లేదా మిత్రక్షేత్రంలో ఉన్నా సరే బలంగా ఉన్నాయని అర్థం అన్నమాట. ఓకేనా? ఒకవేళ ఆపోజిట్లో ఉంటే, అంటే నీచ క్షేత్రంలో ఉన్న, శత్రు నక్షత్రంలో ఉన్న, శత్రు క్షేత్రంలో ఉన్న అవి బలహీనతని, తన బలాన్ని కోల్పోతాయి. ఓకేనా? అంటే రాశి అయితే ఒకవేళ అది వాళ్ళ రాశి అయినా లగ్నమైనా సరే బలహీనంగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వరకు అయిపోయిందా? ఇప్పుడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉన్నాడంటే చంద్రుడు చాలా బలంగా ఉన్నాడని అర్థం, వాళ్ళ నక్షత్రం శ్రవణ నక్షత్రం అని అర్థం. ఓకే, ఎన్నో పాదంలో ఉన్నదనేది మనం డిగ్రీలు నేర్చుకునేటప్పుడు అప్పుడు ఉపయోగపడుతుంది. ప్రస్తుతానికి ఇక్కడ వరకు మీకు చెప్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ మనం లగ్నం గురించి తెలుసుకుందాం. లగ్నం అంటే ఏం లేదండి, ఎగ్జాక్ట్ టైం గురించి మాట్లాడేదాన్ని లగ్నం అంటారు. ఓకేనా? సో ఎగ్జాక్ట్ టైం మనం ఎలా తెలుసుకోవాలి? ఎగ్జాక్ట్ టైం అనేది సూర్యుడి ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు మనకు పూర్వకాలంలో సూర్యుడు ఉంటాడు కదండి, అప్పుడు వాచెస్ టైం సమయం ఉండేది కాదు. సో అలాంటి టైంలో సూర్యుడు ఉదయం ఉదయిస్తే 6 గంటలని, మధ్యాహ్నం నెత్తి మీద ఉంటే 12, 1 గంట అని, సాయంత్రము అస్తమిస్తుంటే 5, 6 అవుతుందని అలా తెలుసుకునేవారు. సో సూర్యుడి ఆధారంగా సమయం తెలిసేదన్నమాట. సో ఇప్పుడు మనం ఇప్పుడు ఉదాహరణకి సూర్యోదయం 5 గంటలకు అవుతుంది. ఓకే, 5 గంటలకు అవుతుంది అనుకుందాం. మామూలుగా మనం రాశి చక్రంది 360 మొత్తం రాశి చక్ర ప్రమాణం 360 డిగ్రీలు అనుకున్నాం కదా. సో ఇప్పుడు సూర్యుడు ఈ రాశి చక్రాన్ని మామూలుగా పయనిస్తాడు కదా ఆకాశంలో. సో ఒక సంవత్సర కాలంలో 360 డిగ్రీలు 365 రోజులు పయనిస్తాడనమాట. అదే మనం రాశి చక్రంలో వేసుకుంటాము. 360 డిగ్రీలు పయనిస్తాడు మొత్తం రాశి చక్రాన్ని. ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి మనం మకరం అనుకుందాం. మకర సంక్రాంతికి రవి జనవరి 14కి 0 డిగ్రీస్లో ఉన్నాడు. సో రవి ఇప్పుడు మకరంలో ఉన్నాడు కదా. సో ఇక్కడ నుండి 6 గంటలు, ఉదయం 6 గంటల సమయం అవుతుంది అనుకుందాం. ఓకే, 6 గంటల సమయం. ఇక్కడ మనం 2 గంటలు లెక్కించాలి. 2 గంటలు ఎలా వస్తుందో తెలుసుకుందాం ప్రస్తుతానికి. ఇప్పుడు రోజుకి ఎన్ని గంటలు, ఒక రోజుకి ఎన్ని గంటలు? 24 గంటలు. ఓకే, 24 గంటలు బై మనకి ఇక్కడ ఎన్ని రాసులు ఉన్నాయి? 12 రాసులు ఉన్నాయి. సో 12 రాసులు, రోజుకి 24 గంటలు 12 రాసులు. సూర్యుడు 24 గంటలు పయనిస్తాడు కదా, ఆ విధంగా మనం చూసుకోవాలి. ఇక్కడ 12 రాసులు 24 గంటలు చూస్తే 2 గంటల ప్రమాణం వచ్చింది. ఓకే, ఈ విధంగా మనం ఇప్పుడు ఇక్కడ క్యాల్కులేట్ చేద్దాం. సో ఇక్కడ రవి ఇప్పుడు ఇక్కడ 6 గంటలకు ఉన్నాడు అనుకుందాం. 6, 7, 8, 9. ఓకే, సో ఇక్కడ 2 అవర్స్ 8, 9, 9 గంటలైంది. ఇక్కడ 10, 11 గంటలైంది. 12, 13 గంటలైంది. అంటే మధ్యాహ్నం ఒక గంట, అంటే మధ్యాహ్నం. ఇది మధ్యాహ్నం, ఇది ఉదయం. ఓకే, 2, 3, 4, 5, 6, 7, ఇది సాయంత్రం. ఓకే, 7, 8 అంతే కదా. 11, 12, 1, 2, 3, 4, 5, 6, 7, 7 సాయంత్రం. 8, 9, 10, 11, 12, 1, ఇది అర్ధరాత్రి. ఈ విధంగా లెక్కించుకోవాలి. సో ఇప్పుడు మనం లగ్నము ఎలా చూసుకోవాలంటే, ఇప్పుడు ఒక వ్యక్తి సాయంత్రం 4 గంటలకు పుట్టాడు అనుకుందాం, 4:15కి. ఓకే, సూర్యుడు ఇప్పుడు ఇక్కడ మకరంలో ఉన్నాడు కదా, మకరంలో ఉదయం 6 గంటలకు ఉదయించాడు. సో ఇప్పుడు ఇక్కడ నుండి 6, సో ఇక్కడ మధ్యాహ్నం వచ్చింది. ఓకే, 1, 2, 3, 4. సో ఇక్కడ అతని లగ్నం అయిందన్నమాట.
ఓకే, ఈ విధంగా మనం లగ్నం తెలుసుకుంటాం. సూర్యుడు ఒకవేళ ఇక్కడ కాకుండా మనం కన్యలో వేసుకుందాం. సూర్యుడు ఇక్కడ 5 గంటలకు ఉదయించాడు అనుకుందాం. ఆ రోజు రోజు ఒకే సమయాన్ని ఉదయిస్తాడని మనం అనుకోవద్దు. ఒకసారి 4:30 అవుతుంది, 5:30 అవుతుంది అలా. సో ఇక్కడ వచ్చేసి 5 గంటలకి ఉదయించాడు అనుకుందాం. ఇక్కడ నుండి ఒక వ్యక్తి మళ్ళీ ఎన్ని గంటలకు పుట్టాడు, ఒక 12:30కు పుట్టాడు అనుకుందాం. ఓకే, ఇక్కడ సూర్యుడి నుండి మనం టూ అవర్స్ రెండు రెండు గంటలు లెక్క పెట్టుకోవాలి. 5, 6, 7, 9, 10, 11, 12. ఇది లగ్నమైంది. 12, 1, 2, ఈ విధంగా ఇది లగ్నం అవుతుంది. ఓకేనా? ఈ విధంగా మనం క్యాల్కులేట్ చేయాలి ఆ రోజుకి. మిగతా గ్రహాల యొక్క సంవత్సర కాలంలో గల కాలాన్ని మనం తెలుసుకుందాం. ఏ ఏ గ్రహం రాసులలో ఒక్కొక్క రాశిలో సంవత్సర కాలంలో ఎన్ని సంవత్సరాలు ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, రవి తెలుసుకున్నామండి. ఒక్క రాశిలో 30 రోజులు అంటే నెల రోజులు ఉంటాడు. ఆ విధంగా మనకి ప్రతి లగ్నం 12 లగ్నాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఒక్కొక్క నెల ఒక్కొక్క లగ్నం అన్నట్టు 12 రాసులకి 12 లగ్నాలు ఉంటాయి. ఓకే, సో 30 రోజులు. నెక్స్ట్ చంద్ర 2.5 రోజులండి. నెక్స్ట్ బుధుడు 14 నుండి 30 రోజులు అంటే 15 రోజులు అని వేసుకోవాలి మనం. నెక్స్ట్ శుక్రుడు 37 రోజులు అంటే 23 to 60 days అంటే 37 రోజులు. నెక్స్ట్ కుజుడు 45 రోజులు. ఒక్కొక్క రాశిలో ప్రతి రాశిలో నెల రోజుల పైన సంవత్సరం అలా ఉంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద గ్రహాలండి. గురుడు ప్రతి రాశిలో ఒక సంవత్సర కాలం ఉంటాడు. నెక్స్ట్ శని 2.5 సంవత్సరాలు. నెక్స్ట్ ఇక్కడ వేస్తున్నాను రాహుకేతువులు 1.5 సంవత్సరం. ఓకే, ఈ విధంగా మనం గోచారంలో చూసుకోవాలండి. ఓకేనా? లగ్నం గురించి అలాగే మిగతా గ్రహాల గురించి కూడా మనం తెలుసుకుందాం. నెక్స్ట్ మనం వింశోత్తరి దశ గురించి తెలుసుకుందాం నెక్స్ట్ క్లాస్లో. ఓకేనా? ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? మీరు పంచాంగం వాడితే పంచాంగం చూడండి, లేదా ఏదైనా యాప్ ఏదైనా సైట్లో వెళ్ళి చూడండి. సూర్యుడి నుండి 2 గంటల సమయం తీసుకొని 2 గంటల సమయం ఇలా పయనిస్తూ ఉంటాడు కదా. సో సూర్యుడు ఎక్కడ ఉంటే ఆ టైం, ఒకవేళ వ్యక్తి ఏ టైంలో పుడితే ఆ టైం వచ్చేసి 2 2 గంటలు క్యాల్కులేట్ చేస్తే అక్కడ లగ్నం అవుతుంది. ఓకేనా? ఆ విధంగా మనం లగ్నం వేసుకోవచ్చు. అక్కడ మీరు ప్రాక్టీస్ చూడండి, ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్స్లో అడగండి. అలాగే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ధన్యవాదాలు.